Triveni విద్యాలయంలో శ్రీకృష్ణాష్టమి సంబరాలు. సంబరాల్లో పాల్గొన్న విద్యార్థులు మరియు ఉపాధ్యాయ బృందం.
Telugu madam also, no problem. Telugu madam of high school.
అందుకనే కృష్ణాష్టమి రోజు ఆయనకి ఇష్టమైన ఆ ఉట్టిని కట్టి మనం కూడా మన పిల్లలతో కొట్టిస్తామన్నమాట. అలా ఉట్టిని కొడితే మన పిల్లలకు మంచి జరుగుతుందని మన పెద్దలు చెప్తారు. నేను ఒక చిన్న పాట చెప్తాను, నాతో పాటు మీరు కూడా అనండి. కొంచెం దువ్వి పింఛం పెడతారా గోపాలకృష్ణ, కొంచెం దువ్వి పింఛం పెడతారా గోపాలకృష్ణ, వెన్న ముద్ద చేతికిస్తారా గోపాలకృష్ణ, కొంచెం దువ్వి పింఛం పెట్టి పంచదార పాలు. మెడలో నా హారం వేస్తారా గోపాలకృష్ణ, వడిలో నా అటుకులు పోస్తారా గోపాలకృష్ణ, మెడలో నారం వేసి వడిలో నా అటుకులు పోసి వెన్న ముద్ద చేతికిస్తారా గోపాలకృష్ణ? కాళ్ళకు గజ్జెలు కడతారా గోపాలకృష్ణ? వేళ్ళకు ఉంగరాలు తొడుగుతారా గోపాలకృష్ణ? కాళ్ళకు గజ్జెలు కట్టి వేళ్ళకు ఉంగరాలు తొడిగి వెన్న ముద్ద చేతికిస్తారా గోపాలకృష్ణ? గోపికలందరూ కృష్ణుని ప్రేమతో ఇలా పిలుస్తారనమాట వెన్న ముద్ద పెట్టడానికి. మెడలో హారం వేస్తారా గోపాలకృష్ణ? వడిలో నా అటుకులు పోస్తారా గోపాలకృష్ణ? మెడలో హారం వేసి వడిలో నా అటుకులు పోసి వెన్న ముద్ద చేతికిస్తారా గోపాలకృష్ణ? కాళ్ళకు గజ్జెలు కడతారా గోపాలకృష్ణ? వేళ్ళకు ఉంగరాలు తొడుగుతారా గోపాలకృష్ణ? కాళ్ళకు గజ్జెలు కట్టి వేళ్ళకు ఉంగరాలు తొడిగి వెన్న ముద్ద చేతికిస్తారా గోపాలకృష్ణ? గోపికలందరూ కృష్ణుని ప్రేమతో ఇలా పిలుస్తారనమాట వెన్న ముద్ద పెట్టడానికి. ఓకే.